Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కావలిపట్టణం కచ్చేరిమిట్టలోని మీకోసం స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో నడపబడుతున్న బ్లెస్డ్ హోమ్ పిల్లలకు క్రిస్మస్ సందర్భంగా దుబాయ్లో ఉన్న ప్రముఖ పారిశ్రామికవేత్త కండే శ్రీనివాసులు సహకారంతో వారి సతీమణి కండే లావణ్య, మామ వెంకటేశ్వర్లు, కుమారుడు పునీత్ కండే నూతన వస్త్రాలను వితరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా విశ్రాంత అధ్యాపకుడు ఎంవిఎన్ ప్రసాద్ మాట్లాడుతూ, మీకోసం స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వహణలో ఉన్న బ్లెస్డ్ హోమ్ పిల్లలు చక్కగా చదువుకొని వృద్ధిలోకి రావాలని, తల్లిదండ్రులను గురువులను గౌరవించడమే కాదు పూజించాలని హితవు పలికారు. చదువును ఎవరూ దొంగలించరని, చదువుకుంటే సమాజంలో ఉన్నత వ్యక్తిత్వంతో పాటు ఉన్నత స్థాయిలో ఉంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వై దాసు, సంస్థ coordinator Daniel Babji, Kangen water distributor Ankappa Naidu, Ravulakollu Siva, Srinivasulu, advocate Shiva, Krishna, Pallavi తదితరులు పాల్గొన్నారు.
కోసం స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో నడపబడుతున్న బ్లెస్డ్ హోమ్కు ఎంతో వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి నా సోదరుడైనటువంటి కండే వెంకటేశ్వర్లు అన్న, మీ హోమ్లో ఉన్న పిల్లలకి క్రిస్మస్ సందర్భంగా వాళ్ళకి నూతన వస్త్రాలు ఇస్తానని చెప్పంటే, ఓకే చాలా thanks అయ్యా అని చెప్పంటే ఒక డేట్ ఫిక్స్ చేసుకొని ఈరోజు రావడం జరిగింది. ఈరోజు కండే వెంకటేశ్వర్లు వాళ్ళ వైఫ్ సిస్టరు లావణ్య గారు, వాళ్ళ ఫాదరు వెంకటేశ్వర సారు, సో అదేవిధంగా కండే వెంకటేశ్వర్లు ముద్దుల కుమారుడు, చిన్న కుమారుడు, వీళ్ళందరూ వచ్చి ఇక్కడున్న పిల్లలకి, బ్లెస్డ్ హోమ్లో ఉన్న పిల్లలకి నూతన వస్త్రాలు వాళ్ళకి అందించడం జరిగింది. సో వాళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ బ్లెస్డ్ హోమ్ ద్వారా మన మీకోసం స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా వాళ్ళకి తెలియజేస్తూ, వాళ్ళు ఈ బ్లెస్డ్ హోమ్కి మరింత బలంగా వాళ్ళు ఉండాలని చెప్పని, వాళ్ళ ద్వారా మా బ్లెస్డ్ హోమ్ కానీ మీకోసం స్వచ్ఛంద సేవా సంస్థ కానీ మరీ ఎక్కువగా మన వృద్ధిలోకి రావాలని చెప్పని, ఈ పిల్లలు కూడా వాళ్ళ ఆశయం ఏంటంటే చదువుకి ఇంపార్టెన్స్, వెంకటేశ్వర్లు కండే వెంకటేశ్వర్లు చదువుకి ఇంపార్టెన్స్ ఇస్తాడు కాబట్టి ఇక్కడ ఉండే పిల్లలు పేద పిల్లలు వాళ్ళు బాగా చదువుకోవాలని చెప్పని వాళ్ళ మీద దృష్టి పెట్టి వాళ్ళకు కూడా అన్న నా వంతు సహకారం నేను కూడా అందిస్తానని చెప్పని ఈ విధంగా ఇటువంటి సహాయ సహకారాలు అందిస్తున్నందుకు మరి ఒకసారి ప్రేమపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
గారు ఎంతో ప్రేమతో, ఎన్నో సంస్థలు ఉన్నాయి, ఎంతో క్యాష్ ఉంది, భారతదేశం డబ్బు కొరవలేదు, భారతదేశంలో అనాథ కొరవలేదు. ఏంది సార్ కొరవ అంటే మనసున్న మహారాజులు కావాలి.
అవసరం ఉన్నటువంటి బిడ్డలు కావాలి. మరి ఎత్తుక్కుంటూ కావలి పట్టణానికి వచ్చి బ్లెస్డ్ హోమ్లో మనం ఇచ్చిన ప్రతి రూపాయి కూడా చక్కగా అవసరార్థులు ఉపయోగపడుతున్న ఆలోచనతో లావణ్య గారు, వాళ్ళ యొక్క నాన్నగారు, వాళ్ళ మనమలతో సహా ఇక్కడికి వచ్చి ఇవ్వడం అనేది చాలా చాలా గొప్ప విషయము. దేవుని కృప ఉన్న మంచి ఆరోగ్యంగా ఉండాలి వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా. ఆరోగ్యాన్ని మించే సంపదలు ప్రపంచంలో ఇంతవరకు లేదు, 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 లేదు. కాబట్టి వాళ్ళు మరెన్నో సామాజిక హిత కార్యక్రమాలు చేస్తారనేటువంటి విశ్వాసంతో ఎన్నో కార్యక్రమాలు చేయాలి.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.